బాపట్ల జిల్లా సమాచారం. బాపట్ల, కర్లపాలెం, పిట్లవానిపాలెం మండలాలలో ఇరిగేషన్ అధికారులతో కలిసి పంట కాలువలను పరిశీలించిన వేగేశ్న నరేంద్ర వర్మ.
చెరుకు ట్యాంక్ ట్యాంక్.
తదనంతరం ఆయన మాట్లాడుతూ, బాపట్ల జిల్లా రైతాంగం పంట నీటి కొరకు ఇబ్బందులు పడకుండా సకాలంలో పంట నీరు అందించే విధంగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటామని బాపట్ల ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ అన్నారు. నమస్తే, నా పేరు Akurathi Revanth, A C A youth founder committee association. మా ఫోన్ నెంబర్లు double nine four eight five six seven four one three, మరి ఒక number nine six one eight zero six seven four one three. ఈ నంబర్లకు మాకు ఫోన్ చేసి సంప్రదించండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మీ ఇంట్లో జరుపుకునే ఫంక్షన్లకు మిగిలిపోయిన ఆహారాన్ని వృధా చేయకుండా మాకు కాల్ చేసి చెప్పండి. మేము మీ వద్దకు వచ్చి ఆహారాన్ని స్వీకరించి వృద్ధులకు, అనాథలకు, పేదలకు పంచిపెడతాము.